హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా KOTAURATLA గ్రామం అండి. KOTAURATLA గ్రామం అంటండి. ఇది MANIKYAM గారు పంపించారు మనకి. ఇది ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా KOTAURATLA గ్రామం నుంచి MANIKYAM గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి పచ్చకాకి అని చెప్తున్నారు. దీన్ని కోడి నెమలిగా కూడా పిలుస్తారని చెప్తున్నారండి. కోడి పచ్చకాకి లేదా కోడి నెమలిగా పిలుస్తారని చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23గా ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23గా చెప్తున్నారు. బరువు వచ్చి 4 కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 4 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక దీని యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసులో పుంజుగా చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక, ఈ కోడి పచ్చకాకి లేదా కోడి నెమలి యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 15,000 రూపాయలు చెప్తున్నారండి. 15,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. 15,000 రూపాయలండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ అనకాపల్లి జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే ఈ గ్రామం KOTAURATLA గ్రామం అని చెప్తున్నారండి. ఈ గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ వేస్తే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. నేనైతే MANIKYAM గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. అంతేకాకుండా మీరు లైవ్లో వెళ్తే, అంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చూసుకోవాలంటే కనుక మనం లైవ్లో వెళ్ళి చూసుకుంటేనే బాగుంటుందని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా కొద్దిగా వర్షాలు పడటం వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ మనమే కనుక వెళ్ళి లైవ్లో చూసుకుని మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చూసుకుని వీలైతే మనం నచ్చితే కనుక కొనుక్కుంటే కనుక ఆ పుంజుని కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీగా మన ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడం మాత్రం ప్రయత్నించండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ కోళ్ళు ఏదన్నా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి, అప్పుడే మనకి ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి దయచేసి మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ అడ్డంగా పెడితేయండి, మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.